ఇవాళ రీజనల్ రింగ్ రోడ్డుపై రివ్యూ చేయనున్నారు C M Revanth Reddy. National Highway Authority అధికారులతో భేటీ అయ్యి ట్రిపుల్ ఆర్ సౌత్ పార్టుపై చర్చించనున్నారు. సౌత్ పార్ట్ నిర్మాణం రాష్ట్ర ప్రభుత్వమే నిర్ణయించి నిర్మించాలని నిర్ణయించి టెండర్లు పిలిచింది. అయితే ఒక్క కంపెనీ కూడా టెండర్ దాఖలు చేయకపోవడంతో మరోసారి పిలిచింది. ట్రిపుల్ ఆర్ సౌత్ పార్ట్ నిర్మాణం భూసేకరణకు పద్దెనిమిది వేల కోట్లు ఖర్చు అవుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. దీంతో నార్త్తో పాటు సౌత్ పార్టును కూడా కేంద్రమే నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాసింది. ట్రిపుల్ ఆర్ సౌత్ పార్ట్ భూసేకరణ, అటవీ అనుమతులు, ఫోర్త్ సిటీ శంషాబాద్ ఎయిర్పోర్టు దగ్గర ఉండేలా అనే అంశాలపై అధికారులతో చర్చించనున్నారు సీఎం revanth reddy. ఇక ఇప్పటికే నార్త్ పార్టుకు ఇటీవల కేంద్రం టెండర్లు పిలవగా తొంభై ఐదు శాతం భూసేకరణ పూర్తయింది. ట్రిపుల్ ఆర్ పై సీఎం revanth reddy రివ్యూకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ యాదగిరి లైవ్ లో అందిస్తారు. యాదగిరి, సీఎం రివ్యూకు సంబంధించిన వివరాలేంటి?
ఇవాళ సాయంత్రము సెక్రటరేట్లో త్రిబుల్ ఆర్కు సంబంధించిన దాని మీద సీఎం revanth reddy సమీక్ష నిర్వహించబోతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే నిన్న ఆ ట్రిబుల్ ఆర్కు సంబంధించినటువంటి ఈ అంశం మీద అధికారులు సెక్రటరేట్లో సమీక్ష నిర్వహించారు. ఇవాళ సీఎం revanth reddy ఆధ్వర్యాన ఈ సమీక్ష కొనసాగనుంది. అయితే ఈ సమీక్షలో ప్రధానంగా ఈ ట్రిబుల్ ఆర్కు సంబంధించి ఈ భూసేకరణ అంశాలు, తర్వాత దీనికి అయ్యే ఖర్చు దాదాపు ఇప్పటికే ఆ పద్దెనిమిది వేల కోట్లు భూసేకరణతో పాటు దీనికి నిర్మాణం చేయాలంటే పద్దెనిమిది వేల కోట్లు అవుతుందని చెప్పేసి ఇప్పటికే ఒక ప్రాథమికంగా అంచనా వేశారు. మరి దీనికి సంబంధించి ఇంత పెద్ద మొత్తంలో మరి అమౌంట్ తీసుకురావాలంటే, అప్పు తీసుకురావాలన్నా ఎట్లా తీసుకురావాలి, ఎంత ఎక్కడి నుంచి సేకరించాలి, ఏంటి ఈ భూసేకరణకు సంబంధించి ఎక్కడెక్కడ భూసేకరణ చేసి దాదాపు తొంభై ఐదు శాతం ఇప్పటికే ఈ ట్రిబుల్ ఆర్కు సంబంధించినటువంటి దాని మీద భూసేకరణ తొంభై శాతం పూర్తయింది. కాబట్టి ఇక మిగతా ఉన్న కొంచెం కూడా దానికి సంబంధించి ఎట్లా ముందుకెళ్ళాలి, ఏంటి ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్స్ ఏంటి, ఇక అప్పులు తీసుకురావాలన్నా ఎక్కడి నుంచి తీసుకురావచ్చు, ఏ బ్యాంకు నుంచి తీసుకోవచ్చు తీసుకురావచ్చు, ఇంత పెద్దంలో మరి ఇంత పెద్ద మొత్తంలో ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తే ఇంత పెద్ద మొత్తంలో అప్పులు తీసుకునే సిచ్యువేషన్ కూడా కనబడతలేదు, ఇచ్చే సిచ్యువేషన్ కూడా లేదు. కాబట్టి ఎట్లా ఏం చేస్తే బాగుంటుంది, ఎక్కడెక్కడి నుంచి అప్పు తీసుకురావచ్చు, దీన్ని నిర్మాణం చేయాలంటే ఎట్లా అనే దాని మీద ఇవాళ సీఎం revanth reddy అధికారులను అడిగి తెలుసుకొని ఉన్నారు. అయితే ఆ తర్వాత ఇప్పుడు దీన్ని ఎప్పుడు పనులు ప్రారంభించాలి, ఎప్పటి నుంచి దీన్ని కొనసాగించాలి, ఎప్పటి వరకు ఇది పూర్తి చేయొచ్చు అనే దాని మీద కూడా అధికారులను అడిగి ఇవాళ సీఎం revanth reddy తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. అయితే దీనికి సంబంధించి ఇక అనుమతులకు సంబంధించి కూడా ఇప్పటికే కేంద్రాన్ని కూడా కేంద్రానికి సంబంధించి అనుమతులు కావాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాసింది. తన తర్వాత ఈ ట్రిబుల్ ఆర్కు సంబంధించిన అంశంలో ఇప్పటికే ఒకసారి టెండర్లు కూడా పిలిచారు. కానీ ఇందులో ఉన్నటువంటి ఈ కాస్టు, తర్వాత ఆ నిర్మాణానికి సంబంధించినటువంటి అంశాలు ఇవన్నీ చూసిన తర్వాత ఈ టెండర్లు కూడా ఇప్పటి వరకు మొదటిసారి పిలిచినప్పుడు ఎవరు కూడా టెండర్లకు రాలేదు, టెండర్ వేయలేదు. సో సెకండ్ సారి మళ్ళీ దానికి రాకపోవడానికి కారణాలేంటి, ఒకవేళ దీన్ని ఖర్చుకు సంబంధించి వ్యయం పెంచాలా, ఇంకేం చేయాలి, సో టెండర్లు రావాలంటే ఇంకా ఏం చేస్తే బాగుంటుంది, రాకపోవడానికి గల రీజన్స్ ఏంటి, ఇట్లా ఓవరాల్గా వీటన్నిటి మీద కూడా సీఎం revanth reddy ఇవాళ అధికారులను అడిగి దాన్ని ఎట్లా ముందుకెళ్ళాలి, ఏం చేయాలి అనే దాని మీద కూడా అధికారులకు పలు సూచనలు చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ సౌత్ పార్ట్కు సంబంధించినటువంటి భూసేకరణకు సంబంధించి ఈ అటవీ అనుమతులు, తర్వాత ఈ ఫోర్త్ సిటీ ఇప్పటికే C M Revanth Reddy fourth city అని చెప్పేసి చెప్తా ఉన్నారు, అక్కడ డెవలప్మెంట్ కూడా చేస్తామన్నారు కాబట్టి ఈ ఫోర్త్ సిటీ, తర్వాత వీటితో పాటు శంషాబాద్ ఎయిర్పోర్టు ఇట్లా దగ్గరలో ఉండే విధంగా ఆ ఫోర్త్ సిటీకి సంబంధించినటువంటి దాంతోపాటు శంషాబాద్ ఎయిర్పోర్టు ఆ దగ్గరలో ఉండే విధంగా అనుమతులు కావాలని చెప్పేసి ఇప్పటికే ఆ కేంద్రానికి లేఖ రాశారు కాబట్టి ఆ అనుమతులకు సంబంధించినటువంటి అంశం మీద కూడా సీఎం revanth reddy ఆరా తీయనున్నారు, అధికారులను అడిగి తెలుసుకొని ఉన్నారు. సో ఈ వన్ ఇయర్ ఆల్రెడీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ అయిపోతుంది కాబట్టి ఇప్పటి వరకు ఆ రాష్ట్ర అభివృద్ధి తర్వాత సంక్షేమ పథకాలు కొన్ని అమలు చేశారు, మరికొన్ని కూడా చేయాల్సి ఉన్నాయి. తర్వాత ఈ రీజనల్ రింగ్ రోడ్ అనేది కూడా ఒక ప్రధాన అంటే ప్రభుత్వం తీసుకున్నటువంటి దాంట్లో ఒక ప్రధాన అంశం ఇదొకటి కాబట్టి దీన్ని వీలైన తొందరలో టెండర్లు పిలిచి తర్వాత కేంద్రం నుంచి కూడా అనుమతులన్నీ కూడా తీసుకొచ్చిన తర్వాత వీళ్ళని తొందరలో ఈ రీజనల్ ట్రిపుల్ ఆర్కి సంబంధించి పూర్తి స్థాయిలో ఇన్ టైంలో కంప్లీట్ చేసే విధంగా అధికారులకు కూడా సీఎం revanth reddy ఇవాళ జరిగే సమీక్షలో పలు కీలకమైనటువంటి సూచనలు అయితే చేసే అవకాశం అయితే ఉన్నది. వాళ్ళ సాయంత్రం దీని మీద అధికారులతో సమావేశమైన తర్వాత ఎట్లా ప్రభుత్వం ముందుకెళ్ళబోతుంది, ఏం చేయబోతుంది, ట్రిపుల్ ఆర్కి సంబంధించినటువంటి ఈ టెండర్లకు సంబంధించినటువంటి అంశాలు ఏంటి, మళ్ళీ ఎప్పుడు కాల్ఫర్ చేయబోతుంది అనే దాని మీద పూర్తి స్థాయిలో ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది స్రవంతి.